నమస్తే, welcome to N today news.
అందరికీ నమస్కారం. ఆ మద్ది ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని, అందరి కష్టాల్ని ఆ ఆంజనేయ స్వామి తీర్చాలని మనసారా వారిని కోరుకుంటూ, అధోగతి పాలైపోయిన రాష్ట్రాన్ని పట్టాలెక్కించడానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అందరికీ కూడా వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థించారు. ఇకపోతే అందరికీ తెలిసిందే రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది. దేశంలోనే ఉన్నత స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్, ఇతర రాష్ట్రాలన్నిటికీ కూడా ఒక మోడల్గా డెవలప్ అయిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు అన్ని రంగాల్లో కూడా అడుగంటిపోయిన విషయం అందరికీ తెలుసు. ఎంత ఘోరంగా తయారైందంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తిగా ఆకలింపు చేసుకోవటానికి సమయం పట్టే అంత ఆర్థిక విధ్వంసంలో ఈ రాష్ట్రం ఉండటం చాలా శోచనీయం. అటువంటి రాష్ట్రాన్ని ఒక చిత్తశుద్ధితో, ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్ళి దేశంలోనే మొదటి రెండు స్థానాల్లో నిలపాలి రాష్ట్రాన్ని అని కష్టపడే చంద్రబాబు నాయుడు గారు మరి ఇటీవల బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే. ఆ బడ్జెట్ యొక్క లక్ష్యం ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు అని అనుకునే యువతి యువకులకి ఒక భరోసా కల్పించడం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇక్కడ కల్పించి వారికి ఒక భవిష్యత్తునికి భరోసా కల్పించడం లక్ష్యంగా బడ్జెట్ తయారు చేయబడిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా సాగునీటి రంగాన్ని పూర్తిగా గాలికొదిలేసి కనీసం కాలువలు రిపేర్ కానివ్వండి, డ్రైన్ల రిపేర్ కానివ్వండి, నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల్ని పూర్తి చేస్తే లక్షలాది మంది రైతులకి మేలు జరుగుద్దనే కనీస పరిజ్ఞానం, జ్ఞానం లేని పరిస్థితుల్లో ఆ రంగాన్ని మళ్ళీ పునర్జీవింప చేయాలి.
ఏదైతే సగంలో వదిలేసి రాష్ట్రానికి అన్యాయం చేశారో ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా, పోలవరం తీసుకోండి, మన చింతలపూడి తీసుకోండి, ఇంకా అనేక ప్రాజెక్టులు రాష్ట్రంలో అనేక చోట్ల ఉన్న ప్రాజెక్టులు అన్నింటినీ కూడా పూర్తి చేయటానికి మరి బడ్జెట్ తయారు చేయబడిందని చెప్పేసి మనం చేస్తున్నాం. మనందరికీ తెలుసు, చింతలపూడి మన ప్రాంతానికి, ఇంక్లూడింగ్ నా నియోజకవర్గంతో సహా, ప్రాణవాయువు లాంటిది. ఆ ప్రాజెక్ట్ వస్తే దాదాపు రెండు లక్షల ఎనభై వేల ఎకరాల కొత్త, రెండు లక్షల కొత్త ఆయకట్టు, రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకి స్టెబిలైజేషను, అనేక వందల గ్రామాలకి త్రాగునీటి అవసరాలు తీర్చే ప్రాజెక్ట్ని మానవత్వం ఉన్న ఎవరైనా సరే, రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఎవరైనా సరే, రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాంక్షించే ఏ నాయకు, రాజకీయ నాయకుడైనా సరే దాన్ని పూర్తి చేసి తనకి పేరు దాంట్లో ఒక భాగస్వామి రావాలని ఆలోచన చేస్తారు. కానీ దుర్మార్గంగా ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా గాలికి వదిలేసి ఈరోజు మళ్ళీ రీస్టార్ట్ చేసే పరిస్థితికి వచ్చింది. మరి ముఖ్యమంత్రి గారు బ- బడ్జెట్లో దానికి నిధులు కేటాయించడం కానీ, మొన్ననే రాంబాబు గారితో మాట్లాడారు ఇరిగేషన్ మంత్రి గారు, మురళీ గారితో మాట్లాడారు, నేను ఉన్నాను. ఏ విధంగా రైతులకి ఈ ల్యాండ్ ఎక్విజిషన్లో మేలు చేయాలి, ఏ ఏంటి పరిస్థితులు ఇక్కడ అని చెప్పేసి పూర్తిగా వాకబు చేయటం, ఆ కాంట్రాక్టర్ని పిలిచి అది పూర్తి చేయటానికి కూడా ప్రారంభ ప్రా- I mean ప్రారంభించారని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా రోడ్లు, ఈ ఆరు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు దీనికి ఓ ఆదాయాలు పెంచేశారని చెప్పడానికి మేము సిద్ధంగా లేము. కానీ ఒక పరిపక్వం కలిగిన రాజకీయవేత్త, అనుభవశాలి, విజన్ ఉన్న రాజకీయవేత్త కాబట్టి ఉన్న ఆర్థిక పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకుని జనవరి ముప్పై ఐదు మన పదిహేను తారీఖు సంక్రాంతి పండగ కల్లా ఈ రాష్ట్రంలో గుంటలు లేని రోడ్లు ఉండాలి. నేను ఎక్కడైనా సరే పర్యటనకి వెళ్ళినప్పుడు ఎక్కడ గుంట కనపడితే అక్కడికి అక్కడే ఆర్ఎన్బి ఏఈని, కన్సర్న్ ఏఈని నేను సస్పెండ్ చేస్తాను అనే ఒక చిత్తశుద్ధితో మాట్లాడారంటే రాష్ట్రం పట్ల, పరిపాలన పట్ల అవగాహన ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం. మనం చూసాం, పరిపాలన అనేది వ్యక్తిత్వం మీద, ఆలోచన ధోరణుల మీదే ఆధారపడి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నట్లయితే ఈ ఎమ్మెల్యేలందరూ కూడా నా ఫోటో పెట్టుకుని గెలిచాడు అని చెప్పేసి పబ్లిక్ గా చెప్పే పరిస్థితి.
ప్లీనరీ సమావేశం ఏర్పాటు చేసి తల్లిని తొలగించి అది అధ్యక్ష పదవి నుంచి నేనే జీవితకాలం అధ్యక్షుడిగా ఉండాలి, అధ్యక్షుడిగా ఉండే విధంగా రిజల్యూషన్ పాస్ చేయండి అని చెప్పేసి రిజల్యూషన్ పాస్ చేయించుకున్న ఒక పక్క అయితే, ఇంకో పక్క మనం చూసాం ఒక పెద్ద టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ రాష్ట్రం గెలవటానికి ప్రజలందరూ కూడా ఆ దుష్ట పరిపాలన పోవాలని కోరుకున్నారు. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి సహకారం, ఆయన పట్టుదల అవన్నీ కూడా మాకు కలిసి వచ్చినాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి ఏదైతే పర్సనల్ చరిస్మా ఉందో అది కూడా మాకు కలిసి వచ్చింది. మా కార్యకర్తలందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ దుష్ట పరిపాలన పోవాలని చెప్పేసి కష్టపడి పనిచేశారని చెప్పారు తప్పితే నా మూలంగా గెలిచింది అధ్యక్ష పదవి నుంచి నేనే జీవితకాలం అధ్యక్షుడిగా ఉండాలి, అధ్యక్షుడిగా ఉండే విధంగా రిజల్యూషన్ పాస్ చేయండి అని చెప్పేసి రిజల్యూషన్ పాస్ చేయించుకున్న ఒక పక్క అయితే, ఇంకో పక్క మనం చూసాం ఒక పెద్ద టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ రాష్ట్రం గెలవటానికి ప్రజలందరూ కూడా ఆ దుష్ట పరిపాలన పోవాలని కోరుకున్నారు. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి సహకారం, ఆయన పట్టుదల అవన్నీ కూడా మాకు కలిసి వచ్చినాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి ఏదైతే పర్సనల్ చరిస్మా ఉందో అది కూడా మాకు కలిసి వచ్చింది. మా కార్యకర్తలందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ దుష్ట పరిపాలన పోవాలని చెప్పేసి కష్టపడి పనిచేశారని చెప్పారు తప్పితే నా మూలంగా గెలిచింది, నా నలభై సంవత్సరాల అనుభవం రంగరించి నేను గెలిపించాను అని చెప్పుకుంటానికి ప్రయత్నం చేయాలి. అదే ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తామని నేను తప్పకోకుండా అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పట్టాలెక్కిస్తాం తథ్యం. మళ్ళీ మనం, ఎందుకంటే కష్టపడే మనస్తత్వం ఉన్న రైతాంగం ఉంది, బాగా చదువుకొని ప్రపంచం అంతా కూడా సాఫ్ట్వేర్ రంగాన్ని గుప్పెట్లో పెట్టుకున్న మన యువతి యువకులు ఉన్నారు. వీరందరి సహకారంతో ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్తారని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మరి పామాయిల్ రైతులకు కానివ్వండి, మరి కొబ్బరి రైతులకు కానివ్వండి, కోకో రైతులకు కానివ్వండి, వరి రైతులకు కానివ్వండి, వాళ్ళకి గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అందుకనే మరి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా అనేక ప్రాంతాల్లో పీపీసీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ప్రారంభించాం. రైతులు, కార్యకర్తలు, రాంబాబు గారు, మురళి గారు లాంటి పెద్దలు కూడా ఏం జరుగుతుంది అంటే ప్రభుత్వ ఆలోచన వాస్తవంగా ప్రజల్లోకి అధికార యంత్రాంగం చేస్తుందా లేదా అనే దాని మీద ఒక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రైతుకి మేలు చేయాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం.
ఆ అమలు చేసే విధానంలో ఏదైనా తప్పులు జరిగి వారికి న్యాయం జరగకపోతే మనం దాన్ని ఏ విధంగా సరిచేయాలని పెద్దలందరూ కూడా ఆలోచించి మాకు సూచన చేయాల్సిన అవసరం ఉంది. మరి రైతులకి మరి మేలు జరగాలి, గిట్టుబాటు ధర రావాలి అని చెప్పేసి కూడా మేము ఆశిస్తా ఉన్నాం. మరి ల్యాండ్ ఎక్విజిషన్ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చింతలపూడికి మరి సరసమైన ధరలు కావాలని మొన్న రాంబాబు గారితోనూ మురళీ గారితో కూడా ధరలు ఏ విధంగా ఉన్నాయి, రైతులు ఏం ఆశిస్తున్నారు, రైతులకు ఉన్న నష్టం ఏంటి, వాటన్నిటిని కూడా పర్సనల్గా మాట్లాడి వీరి సమాజం కూడా తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాం. ఇంకో పక్క రాష్ట్రం గురించి ఎంత కష్టపడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పులేదు, సోషల్ మీడియా అనేది ఒక బలమైన శక్తి ఈరోజు. ఆ బలమైన శక్తిని ఒకప్పుడు ఇవన్నీ కూడా మీడియాలన్నీ కూడా కొంతమంది చేతుల్లో ఉండేవి. కానీ ఈరోజు అత్యంత సామాన్యుడు కూడా తన అభిప్రాయాన్ని కానీ తన్ని లేవ తను లేవనెత్తాల్సిన అన్యాయాలను కానీ లేవనెత్తడానికి సోషల్ మీడియా అనేది ఒక బలమైన ఆయుధంగా మారింది. అటువంటి ఆయుధాన్ని మంచిగా వాడుకోవాలి తప్పితే ఎప్పుడు కూడా ఇంత నీచంగా దిగజారి వాడాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు నిన్ననే నాకు చూపించారు ఒక సోదరుడు, నాకు దాని మీద అవగాహన తక్కువైతే చూపించాడు. ఆ భాష చదువుతానికే సిగ్గేసేంత పరిస్థితి. ఆ రాజకీయ నాయకుల్ని, రాజకీయ నాయకుల కుటుంబ సభ్యుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అది నిజంగా సభ్య సమాజం వాళ్ళంతా కూడా తరిమి కొట్టాల్సిన పరిస్థితి అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మనం ఏదైనా సరే మన తల్లిని, చెల్లిని, ప్రతి మహిళని కూడా గౌరవించే సంస్కృతి మన తెలుగు జాతిలో ఉన్న విషయం, మన భారతీయ సంస్కృతిలో ఉంది. కానీ ఈరోజు రాజకీయంగా ఎదుర్కోండి, తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తా ఉంది మీ విమర్శల్ని కానివ్వండి, మా వల్ల ఏదైనా తప్పులు దొరుకుతుంటే కానివ్వండి, పరిపాలన లోపాలు కానివ్వండి, లేదా పరిపాలన మెరుగుపరచడానికి ప్రజలకి మేలు జరగటానికి మీరు ఎటువంటి సూచనలు ఇచ్చండి, దాన్ని ఆహ్వానిస్తాం. కానీ మీ చేతిలో ఫోన్ ఉంది లేదా సోషల్ మీడియా ఉందని చెప్పేసి రాజకీయ నాయకుల కుటుంబ సభ్యుల్ని, ప్రత్యేకంగా మహిళలు కించపరిచే విధంగా చూస్తే చూస్తూ ఊరుకోదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. కఠినాతి కఠినంగా శిక్షించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా మనం చేస్తాం. ప్రతి సామాన్య ప్రజలను కూడా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లో కూడా మేము ఒక కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఈ కాలేజీ స్టూడెంట్స్ని, మహిళల్ని, ఆడపిల్లల్ని పిలిచి ఈ అవేర్నెస్, సోషల్ మీడియా మీద అవేర్నెస్ కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్తో అంతా చేసి ప్రభుత్వ కార్యక్రమంగా ఒకటి చేద్దామని చెప్పేసి భావిస్తా ఉన్నాం. సోషల్ మీడియా మంచి చెడుల గురించి, అదేవిధంగా మహిళల ప్రత్యేకంగా చిన్నపిల్లల మీద జరుగుతున్న దాడుల గురించి, వీటన్నిటి మీద అవగాహన చేయడానికి ఐఎన్పిఆర్ నుంచి ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నామని చెప్పేసి మనం చేస్తూ, మరి తప్పకుండా ఇక్కడ శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఈ నియోజకవర్గ అభి అభివృద్ధికి బాగా కృషి చేస్తా ఉన్నారు. మన ఎంపీ గారు కూడా ఢిల్లీలో వారికి ఉన్న అవకాశాలను వినియోగించి రైతులకు మేలు చేయడానికి, అదేవిధంగా నియోజకవర్గ సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తి మన శాసనసభ్యులు వారు కానివ్వండి, మరి ఇక్కడ జనసేన కార్యకర్తలు ఇక్కడ మన ప్రభుత్వాన్ని పటిష్టం చేస్తానికి కృషి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చిత్తశుద్ధితో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజాస్వామ్య విలువల్ని మళ్ళీ పాదుకొల్పాలనే విషయం మీద ఆయన చాలా పట్టుదలతో ఉన్నారని చెప్పేసి మనం చేస్తాం.